Welcome to DY news.
గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఓబులవారిపల్లె మండలం వైకోట గ్రామస్తులచే జిఎన్టీ కమిటీ మరియు యువత ఎంబీసీ మల్లెం జ్ఞానేశ్వర రాజేష్ యువత ప్రజల సహకారంతో మహాశివరాత్రి నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాలు అత్యంత ఘనంగా 7వ తేదీ నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలతో 9వ తేదీ ఉదయం వరకు ఉత్సవంలో జరిగాయి. వేలాది మంది భక్తులు కాలినడకన మరియు బస్సు సౌకర్యం కూడా కల్పించడమైంది. అలాగే వచ్చిన భక్తాదులకు హాస్పిటల్స్ టీం మరియు పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని ఎవరికి ఎలాంటి ఆపద లేకుండా ఈ దేవస్థానం కమిటీ ఈ ఉత్సవాలు జరిపించింది. మరియు వచ్చిన భక్తాదులకు మూడు పూటల అన్నదాన కార్యక్రమం దాతలు ముందుకు వచ్చి వారికి తోచిన సహాయం చేశారు. ఈ స్వామివారి అగస్త్య మహామునులు స్వయంభూ మహాశివలింగం ఉన్నది కనుగొన్నారు. స్వామివారి జీవిత చరిత్ర దాదాపు 150 సంవత్సరాల నుండి అనాగరికత ప్రకారం వైకోట గ్రామస్తులతో ప్రతి సంవత్సరం ఉత్సవం జరిపించబడునని వారు తెలియజేశారు. రానున్న రోజుల్లో మరింత మెరుగైన వసతులతో స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేస్తామని కమిటీ వారు తెలియజేయటమైంది.
ఫోన్ చిత్రరూపాలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠ వెలవెల.
అంకిపల్లి గ్రామ వాస్తవ్యులు వై సుబ్బలక్ష్మి గారు గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి గారు 100 రూపాయల విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాము. అంకిపల్లి ఇట్లిక మరియు ధనుష్క గారు గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి గారు 216 రూపాయలు విరాళం 100 రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాము. స్వామి గారు 116 రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్ల
కుసిరి నాగేంద్ర గారు
ప్రార్థిస్తున్నాము.
డబ్బా తాగేస్తున్నా, డబ్బా రాన్నా. భోజనాలు భోజనాలు, రుచికరమైన భోజనాలు.
విజ్ఞప్తి, దర్శనానికి వెళ్లే భక్తులు గుడి బయట చెట్టు దగ్గర దర్శనం టికెట్లు మరియు.
ఐవారిపల్లి ముత్తుకూరు ఎల్లమ్మ గారు దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. గోవిదానపల్లి మలిదేవరాజు హరినాథరాజు దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవదేవుని ఆశీస్సులు దండిగా ఉండాలని ప్రార్థించారు.
వాటర్ వస్తుంది కదా, నీరు కొట్టుకొని పోతుంది. చిన్నగా మార్నింగ్ మన సిఐ ఇన్స్పెక్టర్ వచ్చారు. వాళ్ళు కాక మళ్ళీ ఎఫ్ఆర్ వాళ్ళు కూడా వచ్చారంట, వెళ్ళిపోయారు.
అంత పైకి పోతుంటే ఆడారేసిన ఒరే యాడికే?
ఇలాంటి కోట మొత్తం తిప్పుతుంటారు.
ఏడా అది కూర్చుందే లేదు,
డిలీట్ అల్లాతో డిలీట్ చేసాను.
అది కూర్చుందే లేదు. ఏమైనా అది ఉంటే ఉండింది, పోలే పోయిరా పో.
మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు వైకోట గ్రామం, ఓబులవారిపల్లి మండలము, annamayya జిల్లా. మా గ్రామం ఇక్కడ వైకోట నుంచి 10 కిలోమీటర్ల లోపలికి అడవిలో ఖాళీ ఈ నీలకంఠేశ్వర గుండాలకోన ఉంటుంది.
దర్శనానికి వెళ్ళే భక్తులకు విజ్ఞప్తి, దర్శనానికి వెళ్ళదలచిన భక్తులు దర్శన టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
చాలా పవిత్రమైన ప్లేస్ ఇక్కడ. చాలా మంది వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి అడవిలో ఖాళీ ఈ నీలకంఠేశ్వర గుండాలకోన ఉంటుంది.
విజ్ఞప్తి, దర్శనానికి వెళ్ళదలచిన భక్తులు దర్శన టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
చాలా పవిత్రమైన ప్లేస్ ఇక్కడ. చాలా మంది వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి దేవుణ్ణి దర్శించుకుంటారు. ఇక్కడ మహాశివరాత్రి రోజు చాలా అంగరంగ వైభవంగా బాగా జరుగుతుంది కార్యక్రమం. హరికథలు, నైట్ హరికథ, భోజనాలు ఉంటాయి, హరికథ ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్ని
ఈ శివరాత్రి సందర్భంగా ఎన్ని రోజులు జరుగుతుంది ఇక్కడ ఈ ఉత్సవం?
ఈ శివరాత్రి సందర్భంగా ఒక 2 రోజులు జరుగుతుందండి. 2 రోజులు జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది.
సిఆర్ఎం కొండ కృష్ణమ్మ దేవుని నీలకంఠేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధి గాను 120 రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ దాంతోపాటు మేము ఇక్కడ వచ్చేదానికి బస్సులు అయితేనేమి, రవాణా సౌకర్యం కానీ, హాస్పిటల్ అయితేనేమి, ఇక్కడికి వచ్చే డాక్టర్స్ కానీ వాళ్ళు ఫెసిలిటీ కొన్ని ఫెసిలిటీ ఇస్తారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఏమైనా ఎమర్జెన్సీ కానీ మెడిసిన్ కానీ ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది శివరాత్రి రోజు.
ఆవుల లక్ష్మీనారాయణ గారు దేవస్థాన అభివృద్ధి గాను 50 రూపాయలు ఇచ్చారు.
ఆ మహాశివుడి వల్ల చాలా బాగా సంతోషంగా జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం.
వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
మీరందరూ ఎక్కడ ఇదే వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ నీలకంఠేశ్వర స్వామి, గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి దర్శించుకొని అందరూ చాలా ఈయన మీద ఉన్న నమ్మకాన్ని మీ కుటుంబం మీదకి మార్చుకొని చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, పవిత్రమైన స్థలము.
కొర్లకుంట కృష్ణయ్య గారు దేవస్థాన అభివృద్ధి గాను 100 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని
మీరందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ఉమ్మడి జిల్లాల నుంచి రెండు జిల్లాల నుంచి వస్తారా ఇక్కడికి?
ప్రార్థిస్తున్నాము.
ఇక్కడ ఉమ్మడి జిల్లాల నుంచితో పాటు మన దేశంలో వివిధ ప్రాంతాల నుంచి, కర్ణాటక నుంచి వస్తారు, తమిళనాడు నుంచి వస్తారు, ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు.
తిరుపతి వాస్తవ్యులు చంద్రపూర్ణమ్మ గారు దేవస్థాన అభివృద్ధి గాను 501 రూపాయలు ఇచ్చారు.
ఈయన పవిత్రత, ఈయన గురించి తెలిసిన వాళ్ళు మన దేశంలోని అదే పనిగా వేరే దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కూడా ఈ టైంకి ఇక్కడికి వచ్చి ఆయన దర్శించుకొని వాళ్ళకి చేతనంత కాదికి ఆయనకి ఏదో మూలంగా ధనము లేదంటే ఒక వస్తువుగా దానం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
మీ హెల్ప్ లైన్ సొసైటీ ఎంతమంది ఉన్నారు మీరు ఈ దేవస్థానానికి?
ఈ దేవస్థానానికి మా ఊరు గ్రామ ప్రజలు పెద్దలు అంతా కలిసి చేస్తామండి.
తిరుపతి వాస్తవ్యులు వి రాజారెడ్డి గారు దేవస్థాన అభివృద్ధి గాను 120 రూపాయలు ఇచ్చారు.
దాదాపు ఒక 10 మంది ఉంటారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు.
ఇక్కడికి వచ్చి వాలంటీర్లు అయితేనేమి, యూత్ అయితేనేమి దాదాపు ఒక 50 మంది పనిచేస్తారు. ఆ పూలు డెకరేషన్లు కానీ లేదంటే ఇక్కడ ఉండే క్లీనింగ్ కానీ ప్రతిదీ కూడా ఒక 50 మంది దాకా రెగ్యులర్గా శివరాత్రి అయిపోయిన శివరాత్రి 3 రోజులు ఖచ్చితంగా చేస్తారండి.
సిఆర్ఎం రాజారెడ్డి గారు దేవస్థాన అభివృద్ధి గాను 120 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము.
మీ ఊరికి ఈ కోనకు ఇంత దూరం ఉంది కదా, దీని అనుబంధ సంస్థ ఏంది? ఈ అనుబంధం ఏమిటి?
ఇక్కడ ఏంటంటే
ఈ ఎక్కడ దేవుడు ఎట్లా వెలిసాడు?
తుమ్మలగుంట వాస్తవ్యులు రాధాకృష్ణారెడ్డి గారు దేవస్థాన అభివృద్ధి గాను 200 రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ వచ్చి గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి అగస్త్య ముని అనే మునీశ్వరుడి దగ్గర నుంచి ప్రతిష్ఠించబడింది.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇక్కడ annamayya పెద్ద కుమారుడు పెద్ద తిరుమలయ్య మన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించబడింది. చాలా అంటే చాలా పవిత్రమైన ప్లేస్ అండి ఇది. అనువనువున పవిత్రత ఉంటుంది ఇక్కడ.
శివశంకరాపురం వాస్తవ్యులు అరుగల సిద్ధయ్య గారు దేవస్థాన అభివృద్ధి గారు 516 రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ వాటర్ అయితేనేమి, గాలి అయితేనేమి, ప్రతిదీ కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి.
వారికి వారి కుటుంబ సభ్యులకి
ఈ దేవాలయానికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
దాదాపు ఈ దేవాలయానికి దాదాపు 150 సంవత్సరాల చరిత్ర ఉందండి. అప్పటి నుంచి కూడా కాలినడకన వచ్చి భక్తులు కాలినడకన వచ్చి ఇక్కడ దర్శించుకుని పోయేవాళ్ళు.
జీవరం రాజారెడ్డి గారు దేవస్థాన అభివృద్ధి గాను 120 రూపాయలు దానం ఇచ్చారు.
ఈ రోజు ఇంకా అది పెరిగి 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 చాలా విధంగా భక్తులు రవాణా సౌకర్యంగా బాగుంది, భోజనాలు బాగున్నాయి, భోజనాల సౌకర్యాలు బాగున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవస్థానం తోట ఆంజనేయులు గారు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి గాను 50 రూపాయలు ఇచ్చారు.
నైట్ ఉండేదానికి వసతులు కల్పిస్తున్నాము. నైట్ జాగారానికి హరికథ లాంటి annamayya కీర్తనతో పాటు అన్ని రకాలు జరుగుతూ ఉంటాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయండి.
రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శ్రీరామ్ గారి దేవస్థాన అభివృద్ధి గాను 52 రూపాయలు ఇచ్చారు.
ఏవైతే జిఎన్ కమిటీ చెప్పారో అదే విధంగానే ఒకప్పుడు కూడా ఇక్కడ వైద్య సౌకర్యాలు చాలా తక్కువగా ఉండేవి, రవాణా సౌకర్యాలు తక్కువ ఉండేవి.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం. మల్లం సుబ్బమ్మ గారి దేవస్థాన అభివృద్ధి గాను 100 రూపాయలు ఇచ్చారు.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలకు, భక్తులకు అందరికీ కల్పించాలి అని చెప్పి ఉద్దేశంతో నిరంతరం ఒక సుమారు 20 రోజుల నుంచి చాలా కష్టపడి పనిచేసి ప్రేమ్ కుమార్ వాళ్ళ బృందంతో కూడా చేస్తున్న సమస్యలు అందరికీ అన్నిటి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవస్థానం తరఫున అభివాదనలు. వక్కల సుబ్రహ్మణ్యం గారు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి గాను 50 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు నీలకంఠేశ్వర స్వామి
అందరికి కూడా ఈ ప్రజలందరూ కూడా భక్తులు కూడా ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుల్లూరు వేణు గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి గాను 120 రూపాయలు ఇచ్చారు.
ధన్యవాదాలు.
వారికి వారి కుటుంబ సభ్యులకు దేవదేవుని కుటుంబ సభ్యులకు దేవదేవుని ఆశీస్సులు.
అందరికీ మహాశివరాత్రి శివరాత్రి శుభాకాంక్షలు అండి.
అల్లా గంగాధర్ గారు దేవస్థానం అభివృద్ధి గాను 50 రూపాయలు.
ఈరోజు అందరికీ మహారాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మాది వైకోట గ్రామం, annamayya జిల్లా, ఓబులపల్లి మండలము. ఇక్కడ ఈరోజు చాలా వైభవంగా జరుగుతుంది మహాశివరాత్రి. ఇక్కడ వైకోట గ్రామం నుంచి సుమారు 10 కిలోమీటర్లు శేషాచలం కిలోమీటర్లు వస్తుంది.
దర్శనానికి వెళ్ళే భక్తులకు విజ్ఞప్తి, దర్శనం టికెట్లు దారిలో ఇస్తున్నారు. దర్శనం టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ ఈ రోజు ఇంత ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మా నీలకంఠేశ్వర స్వామి, గుండాలకోన నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకుంటారు, ఆయన ఆశీస్సులు తీసుకుంటారు. ఇక్కడ వచ్చిన భక్తులకి అందరికి కానీ చాలా నమ్మకం అండి ఈయన మీద. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ అన్ని వసతులు ఉంటాయి మీకు, నీళ్లు కానీ, భోజనాలు కానీ, బస్సు సౌకర్యం, రానుకోని బస్సు సౌకర్యాలు వైకోట నుంచి అన్ని రకాలుగా సౌకర్యాలు ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు వచ్చి నెక్స్ట్ ఇయర్ నుంచి కానీ వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని అన్ని విధాలుగా మీరు ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటారని కోరుకుంటున్నాను.
సార్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. జిఎన్ గుండా నీలకంఠేశ్వర దేవస్థాన కమిటీ కూడా భక్తుల కోసం అన్ని వసతి సౌకర్యాలు కానీ భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసింది. రానున్న కాలంలో కూడా మరింత అభివృద్ధి పరంగా అందరం కలిసి ఏకంగా ముందుకెళ్ళాలని కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్క భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ సంక్షేమంగా ఉండాలని దేవుని ఆశీర్వదించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు. నేను మీ మల్లెం జ్ఞానేశ్వర్, వైకోట సర్వీసెస్ మేనేజ్మెంట్ డైరెక్టర్.
కోడూరు వాస్తవ్యులు రవి గారు, కోడూరు ఆర్యవైశ్య సంఘం విజయవంతం
అందరికీ
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
చేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు మిత్ర, మేము అడ్వెంచర్ ట్రెక్కర్ సభ్యులము. ఈరోజు ఇక్కడ గుండాలకోన, కోడూరు దగ్గర ఉన్న వైకోట దగ్గర ఉన్న గుండాలకోనకు వచ్చాము మహాశివరాత్రి సందర్భంగా. ఇక్కడ ప్రతి అణువు లైక్ వాటర్ నుంచి ఫుడ్, ప్రసాదాలు, అరేంజ్మెంట్స్ భక్తులకు సౌకర్యంగా ప్రేమ్ వాళ్ళ బృందం, దేవస్థానం అధికారులు చాలా అద్భుతంగా చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎంతో మంది వస్తున్నారు, ఎంతో మంది దర్శనం చేసుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సాఫీగా, చాలా సులభంగా దర్శనం అవుతుంది. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఎంతమంది వచ్చిండొచ్చు సార్ జనాభా?
నందలూరు వాస్తవ్యులు బొబ్బ ఈశ్వరయ్య గారు
మా సభ్యులు ఒక 25 మంది వచ్చారు.
ఇక్కడికి వచ్చిన జనాభా అంతమందికి వస్తుంది.
దేవస్థాన అభివృద్ధి గాను 100 రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ వచ్చిన వారికి వసతులన్నీ ఎట్లా కల్పిస్తారు?
వారికి వారి కుటుంబ సభ్యులకి దేవదేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇక్కడ వచ్చిన వారికి వసతులు, భోజన వసతులు
ఇక్కడున్న వాళ్ళకి మంచినీళ్ళు, ఆహారాలు అప్పటికప్పుడే ఫ్రెష్గా తినుబండారాలు, భోజనాలు, అన్ని నీళ్లు, ప్రసాదాలు మినిట్ టు మినిట్ అందరికీ ఏ లోటు లేకుండా
అనంతరాజుపేట పసుపులేటి వెంకట సుబ్బయ్య గారు దేవస్థాన అభివృద్ధి గాను 300 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
సంవత్సరం సంవత్సరం అభివృద్ధి ఎలా జరుగుతుంది సార్?
ప్రతి సంవత్సరము చూస్తూ అంటే ఇక్కడ కొత్త కొత్త అభివృద్ధి జరుగుతూ.